నమస్తే, వార్తలకి స్వాగతం. వివరాల్లోకి వెళితే చేపల వేటపై ఆధారపడిన కుటుంబాలకు అండగా నిలవడానికి కూటమి ప్రభుత్వం మత్స్యకారుల సేవలో పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం కింద వేట నిషేధ సమయంలో మత్స్యకార కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించనున్నారు. ఒక్కో కుటుంబానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించనున్నారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గంలో మత్స్యకారుల సేవలో పథకాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారు.
కాన్స్టిట్యున్సీలో ఉన్నాము. మరి స్థానిక అభివృద్ధి చెంది ఈరోజు బడ్జెటాలు అందించడమే కాకుండా మరి అభివృద్ధి సాంప్రదాయమైనటువంటి.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను తమిళనాడు రాజకీయ నాయకుడు కెఎస్ రాధాకృష్ణన్ కలిశారు. పవన్ కళ్యాణ్ తో మంగళగిరిలో పార్టీ ఆఫీసులో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వర్తమాన తమిళనాడు రాజకీయాలు, భాష, సంస్కృతి, పర్యావరణ పరిరక్షణ సంబంధిత అంశాలపై చర్చించారు. పర్యావరణ పరమైన విషయాల్లో రైతాంగ పోరాటం, కన్నగి ఆలయం విషయమై కేరళ ప్రభుత్వంతో సాగిన న్యాయ పోరాటంలో తన పాత్రను పవన్ కళ్యాణ్ కు రాధాకృష్ణన్ తెలియజేశారు. పశ్చిమ కనుమల్లో పర్యావరణ పరిరక్షణకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో చేసిన పోరాటాన్ని వివరించారు. ఈ సందర్భంగా రాజకీయంగా తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత కరుణానిధి, నెడుమారన్, ఈవీకే సంపత్ లాంటి నాయకులతో ఉన్న అనుబంధాన్ని ఆయన ప్రస్తావించారు. అనంతరం పవన్ కళ్యాణ్ సత్కరించి కరుంగాలి కంబును బహూకరించారు. కరుంగాలి కంబుకి ఇరువైపులా పవిత్రమైన పంచలోహాలతో కూడిన క్యాప్స్ ఉంటాయని రాధాకృష్ణన్ వివరించారు.